హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నాకు రెండు మంచి విషయాలు జరిగాయి. ఈరోజు మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళడం జరిగింది మా పాపతో పాటు. అయితే నేను ఒక విషయం గమనించాను, ఎప్పుడే కానీ మనకు విలువ ఉన్న దగ్గరికే ఎక్కడికైనా మనం వెళ్ళాలి. అది ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం, వాళ్ళు ట్రీట్ చేసిన విధానం చాలా బాగుంది. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనకు రెస్పెక్ట్ లేని చోట, వాల్యూ ఇవ్వని చోట ఎంత పిలిచినా కూడా వెళ్ళొద్దు. మన వాల్యూ మనకు, మన రెస్పెక్ట్ మనకి ఇచ్చే వాళ్ళనే మనం, అది మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా సరే వాళ్ళకి మాత్రమే మనం కూడా విలువ ఇవ్వాలి, వాళ్ళతో మాత్రమే ఉండాలి. నేను ఇది నా రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసిన సిచ్యువేషన్ కాబట్టి చెప్తున్నాను. కొందరు ఎప్పుడు మన వాళ్ళే మన వాళ్ళే అని పక్కన ఉంటారు, కానీ మన వాళ్ళే అని మనం అనుకోవడమే కాదు, వాళ్ళు కూడా అనుకోవాలి. ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడే మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది అంటారు కదా. నాకైతే రియల్ లైఫ్లో అది తెలిసింది. మామూలుగా చీర కట్టుకోవాలి కానీ నేను చుట్టుకున్నాను, ఎందుకంటే ఒక టెన్ మినిట్స్లో రెడీ అయ్యినా అందుకోసమనే. ఇది మా అత్తమ్మ నాకు మా బాబు పురుడుకు తీసుకొచ్చిన చీర. నాకు కొద్దిగా చీర కట్టుకోవడం సరిగ్గా రాదు, ఏమనుకోకండి. First time one step try చేసిన. తినే నా friend Sirisha, also my junior. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ కాదని అనుకుంటారు కానీ ఫ్రెండ్స్ కూడా మన ఫ్యామిలీనే. అందరూ మన మంచి కోరుకునే వాళ్ళు ఉన్నప్పుడు అది ఫ్యామిలీ కాకుండా వేరేది ఏది కాదు. చాలామందికి నేను మాట్లాడే మాటలు నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళు నా ముందర అయితే ఏమన్నారు, నా వెనుక ఏం మాట్లాడుకున్నా నాకు అవసరం లేదు. కొందరు వ్యక్తులు మన వాళ్ళ అవసరాలకు మనల్ని బాగా వాడుకుంటారు, తర్వాత ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకొని మనకు దూరంగా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని నాకు ఈ మధ్యనే అర్థమైంది. నిజ జీవితంలో మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనకు సమస్య వచ్చినప్పుడు మనతో పాటు నిలబడ్డ వాళ్ళే నిజంగా మన వాళ్ళుగా మనం గుర్తించాలి. లేకపోతే అదే భ్రమలో ఉండి మనం అదే భ్రమలో ఉండి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా చేసుకుంటూ వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు అవుతాం. ఎప్పుడు కూడా ఎవరికి ఎక్కువగా అందుబాటులో కూడా ఉండొద్దు. మన అనుకున్న వాళ్ళతోనే ఈ చిన్ని జీవితంలో చాలా సంతోషంగా ఉండాలని నేను ఫిక్స్ అయ్యాను. మా పాప అవుట్ అవుట్ఫిట్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా మంచి కోరుకునే వాళ్ళు చే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, have a good day.